So we want to think a little bit about bringing up children now.
కాబట్టి పిల్లల్ని ఏ విధంగా పెంచాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం చూద్దాం.
How important is this?
போகிறோம்.
ఎంత ప్రాముఖ్యమైందో కదా ఇది.
In the Old Testament, we read in Genesis in chapter eighteen,
పాత నిబంధనలో ఆదికాండం పద్దెనిమిదో అధ్యాయంలో ఈ విధంగా మనం చదువుతాం.
an amazing statement that God says about Abraham.
అబ్రహామును గురించి దేవుడు ఒక అద్భుతమైన మాటను ఇక్కడ చెప్తాడు.
Why did God choose Abraham?
దేవుడు అబ్రహామును ఎందుకు ఏర్పరచుకున్నాడు?
We can say so that through him the nation of Israel will come and prepare the way for the Messiah.
ఆయన ద్వారా ఇశ్రాయేలు దేశం ఏర్పరచబడుతుంది, దాని ద్వారా మెస్సయ్య వస్తాడు.
But notice further what God himself says in Genesis eighteen and verse nineteen.
కానీ దేవుడే స్వయంగా ఆదికాండం పద్దెనిమిదో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో ఏం చెప్తున్నాడో చూడండి.
I have chosen Abraham
నేను అబ్రహామును ఏర్పరచుకున్నాను,
in order that he may command his children and his household after him to keep the way of the Lord by doing righteousness and justice.
తన తరువాత తన పిల్లలను తన ఇంటి వారిని నీతి న్యాయములు జరిగించుచు యెహోవా మార్గమును గైకొంటుకతడు వారికి ఆజ్ఞాపించినట్లు నేను అతన్ని ఎరిగి ఉన్నాను.
Why did he choose him?
ఎందుకు ఆయన ఏర్పరచుకున్నాడు?
தேர்ந்தெடுத்தார்.
To bring up children whom he could command to live in righteousness.
తన పిల్లలు నీతి న్యాయములు జరిగించినట్లు ఆజ్ఞాపించులాగున.
தேவன் தேர்ந்தெடுத்தார்.
Why is that important?
ఎందుకది అంత ప్రాముఖ్యము?
So that it says here that the Lord may bring upon Abraham everything that he had spoken.
ఎట్లనగా యెహోవా అబ్రహామును గూర్చి చెప్పింది అతనికి కలుగజేయనట్లు.
What the Lord had spoken to Abraham.
అదే దేవుడు అబ్రహాముతో మాట్లాడాడు.
So, for the Lord to fulfill what he had said to Abraham, it was essential that Abraham brought up his children in a godly way.
కాబట్టి దేవుడు అబ్రహాముకి చెప్పింది జరగాలంటే అబ్రహాము తన పిల్లలను నీతి న్యాయములు జరిగించినట్లు ఆజ్ఞాపించడానికి సిద్ధపడి ఉండాలి.
One of the clearest examples of the way he brought up Isaac in a godly way is this,
ఇస్సాకును అబ్రహాము దేవుని యందు భయభక్తులు కలిగి పెంచాడు అంటానికి ఇది రుజువుగా ఉంది.
that in Genesis twenty-two,
ఆదికాండం ఇరవై రెండో అధ్యాయంలో
இரண்டாம் அதிகாரம்
when he takes Isaac up to the top of the mountain,
ఇస్సాకును ఆ కొండ మీదకు తీసుకువెళ్ళినప్పుడు
and Isaac doesn't have a clue where the lamb is going to come from to be sacrificed.
ఇస్సాకు తెలియదు బలి ఇవ్వటానికి గొర్రెపిల్ల ఎక్కడి నుంచి వస్తుందో.
இருந்தார்.
He had seen his father sacrifice to the Lord lambs many times.
Abraham దేవునికి గొర్రెపిల్లలు అర్పించటం ఇస్సాకు అనేకసార్లు చూసి ఉంటాడు.
But now he's a young twenty-five-year-old man,
కానీ ఇప్పుడైతే ఇరవై ఐదు సంవత్సరాల వయసున్న యవనస్తుడు ఇస్సాకు,
strong and healthy,
ஒரு வாலிபனாக இருக்கிறான்.
ఎంతో బలంగా ఆరోగ్యంగా ఉన్న యవనస్తుడు,
powerful enough to carry all that load of wood up to the top of the mountain.
வலிமையான ஒரு
ఆ కొండ మీదకి ఆ కట్టెలన్నీ తీసుకుని పోవటానికి బలం కలిగి ఉన్న వ్యక్తి.
Father Abraham was an old one hundred twenty-five-year-old man walking with a stick up to the top.
తండ్రి అయిన అబ్రహాము నూట ఇరవై ఐదు సంవత్సరాల వయసు కలిగిన వృద్ధుడు కర్ర పట్టుకొని ఆ కొండ మీదకి వెళ్తూ ఉన్నాడు.
போகிறார்.
He himself is a hundred twenty-five years old, Abraham.
అబ్రహాముకి అప్పటికే నూట ఇరవై ఐదు సంవత్సరాలున్నాయి.
And on the top of the mountain, Abraham lays the wood on the that stone altar.
ఆ కొండ శిఖరం మీద, ఆ బలిపీఠం మీద అబ్రహాము కట్టెలను పేర్చాడు.
And then he tells Isaac,
ఆ తర్వాత ఇస్సాకుతో ఈ విధంగా చెప్తున్నాడు, ఇక్కడ గొర్రెపిల్ల లేదు,
there's no lamb here. You are the sacrifice.
నిన్నే బలివ్వాలి.
I want you to lie down here. I'm going to tie you up and I'm going to kill you.
నేను నిన్ను ఇక్కడ పడుకోబెడతాను, చేతులు కట్టివేస్తాను, నిన్ను చంపివేస్తాను.
Imagine the shock that this twenty-five-year-old young man gets.
ఒక్కసారి ఊహించుకోండి, ఇరవై ఐదు సంవత్సరాల యవనస్తుడు ఎంత దిగ్భ్రాంతికి గురై ఉంటాడు.
Which twenty-five-year-old young man today will lie down in order to be killed by his father?
ఈనాడు ఒక ఇరవై ఐదు సంవత్సరాల యవనస్తుడు తన తండ్రి తన్ను చంపుతానంటే ఆ విధంగా పడుకుంటాడా?
What do we see Abraham, Isaac do there?
అక్కడ ఇస్సాకు ఏమి చేస్తున్నట్లుగా మనం చూస్తున్నాం.
He says, Dad, if that's what you want me to do, I'll do it.
తండ్రి, నీవు అదే చేయమంటే నేను చేస్తాను.
That's what God's commanded you to do. I'm ready.
ఒకవేళ దేవుడు నిన్ను అదే చేయమని ఆజ్ఞాపించినట్లయితే నేను సిద్ధంగానే ఉన్నాను ఆ విధంగా చేయటానికి.
Do you see how Abraham had brought up Isaac?
నీకు తెలుసా అబ్రహాము ఏ విధంగా ఇస్సాకుని పెంచాడు?
To fear God,
பார்த்தீர்களா? దేవుని యందు భయభక్తుల్లో
to do whatever God says, even if God says you've got to be killed on the altar.
దేవుడు ఏ చెప్తే చేయటానికి సిద్ధంగా ఉన్నాడు ఇస్సాకు, బలిపీఠం మీద చంపివేయబడాలన్నా కూడా.
Abraham could not have forced him.
Abraham అతన్ని బలవంతం చేయగలిగి ఉండేవాడు కాదు.
He was a strong twenty-five-year-old man.
ఎందుకంటే ఇస్సాకు ఇరవై ఐదు సంవత్సరాల వయసు కలిగిన బలమైన యవనస్తుడు.
Abraham could never have tied him down.
மனிதன்
Abraham ఇస్సాకు యొక్క చేతులు బలవంతంగా కట్టివేయలేడు.
And there were no servants with Abraham on the top of the mountain.
இருக்க முடியாது.
ఆ కొండపైన అబ్రహాము యొక్క దాసులు కూడా ఎవరు లేరు.
It was Isaac's obedience that Abraham was absolutely sure of.
అది ఇస్సాకు యొక్క విధేయత. దాని ఎడల అబ్రహాము కూడా ఎంతో గొప్ప నిశ్చయత కలిగి ఉన్నాడు.
Otherwise, he'd have taken some servants with him to make sure that Isaac does not resist when he tries to tie him up.
இல்லாவிட்டால்
ఒకవేళ ఇస్సాకు ఏమైనా ఎదిరించినట్లయితే చేతులు కట్టివేయటానికి తోడుంటారని తన దాసుల్ని అబ్రహాం తీసుకువెళ్ళలేదు.
கூட்டிக் கொண்டு சென்றிருந்திருப்பார்.
He didn't take any servants up with him because he knew he had an obedient son.
కాబట్టి ఆయన తన దాసుల్ని తీసుకువెళ్లేదు, ఎందుకంటే అబ్రహాముకు తెలుసు విధేయత కలిగిన కుమారుడు తనకున్నాడని.
That is why God could bring upon Abraham all the things he had promised.
అందుకే దేవుడు అబ్రహాముకు ఏదైతే వాగ్దానం చేశాడో అవన్నీ అబ్రహాముకు నెరవేర్చాడు.
Much more in the New Testament,
క్రొత్త నిబంధనలు అయితే ఇంకా ఎంతో ఎక్కువగా.
we read in First Timothy in chapter three,
తిమోతికి రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయంలో మనం చదువుతాం.
when Paul tells Timothy to the type of elders he should choose to lead in the church,
సంఘ పెద్దలుగా ఉండటానికి, సంఘమును నడిపించటానికి ఎటువంటి వారిని ఎన్నుకోవాలో పౌలు అక్కడ చెప్తూ ఉన్నాడు.
he gives certain qualifications.
అక్కడ కొన్ని అర్హతలను పౌలు చెప్తూ వచ్చాడు.
And home life is very, very important in those qualifications.
కాబట్టి ఆ అర్హతల్లో కుటుంబ జీవితం అనేది ఎంతో ఎంతో ప్రాముఖ్యమైంది.
In those days, there were many people who were converted from heathenism who had two wives.
ఆ రోజుల్లో అన్యుల్లో నుండి రక్షించబడిన వాళ్ళు కూడా ఉన్నారు. అందులో కొంతమందికి ఇద్దరు భార్యలున్నారు.
இருந்திருந்தார்கள்,
Many of them had divorced the first one and got married again.
అందులో అనేక మంది మొదటి భార్యకి విడాకులు ఇచ్చి రెండో భార్యను పెళ్లి చేసుకున్నారు.
செய்திருந்தார்கள்,
So they had two wives.
ఆ విధంగా వాళ్ళు ఇద్దరు భార్యలను కలిగి ఉన్నారు.
One living, their first wife, somewhere else now.
ఒక భార్యతోనేమో జీవిస్తూ ఉన్నారు, ఇంకొక భార్య మొదటి భార్య ఎక్కడో ఉంది.
Now the second one whom he's married to.
ఇప్పుడు రెండో భార్యను వివాహం చేసుకున్నారు.
And the Lord said, through Paul,
செய்திருக்கிறார்கள்.
పౌలు ద్వారా ప్రభు ఈ విధంగా చెప్పాడు,
such a person can repent and come and be a part of the church,
అటువంటి వ్యక్తి పశ్చాత్తాపడి మారు మనసు పొంది సంఘానికైతే రావచ్చు,
but he can never be an elder in the church.
కానీ ఆ సంఘానికి పెద్దగా ఎప్పటికీ ఉండలేడు.
A divorced person cannot be an elder in a church because he's got two wives.
విడాకులు ఇచ్చిన ఒక వ్యక్తి సంఘానికి పెద్దగా ఉండలేడు, ఎందుకంటే అతనికి ఇద్దరు భార్యలు ఉన్నారు కాబట్టి.
It says in First Timothy three two,
மனைவிமார்கள் இருக்கிறார்.
మొదటి తిమోతి మూడో అధ్యాయం రెండో వచనం,
must be the husband of one wife.
வாசிக்கிறோம்.
ఏకపత్ని పురుషుడై ఉండాలి.
And then it goes on to say,
ఆ తర్వాత ఇంకా చెప్పబడింది ఈ విధంగా, నాలుగో వచనము,
verse four, he must be one who can manage his own family well,
తన ఇంటి వారిని బాగుగా ఏలువాడునై ఉండవలెను,
keeping his children under control with all dignity.
இருக்க வேண்டும்,
సంపూర్ణ మాన్యత కలిగి తన పిల్లలను స్వాధీనపరచుకునివాడై ఉండాలి.
இருக்க வேண்டும்,
He's not talking here about grown-up children have gone, who have gone and established their own homes.
ఇక్కడ పిల్లలు పెరిగి పెద్దవాళ్లై పెళ్లిళ్ళు చేసుకుని స్థిరపడిన వాళ్ళ గురించి కాదు,
சொல்லவில்லை.
He's talking about those who've got children in their own home.
వాళ్ళ ఇంట్లో కలిగి ఉన్న పిల్లల గురించి చెప్తూ ఉన్నాడు.
He must be able to control those children.
ఆ పిల్లలను అతడు స్వాధీనపరచుకునివాడై ఉండాలి.
And if you got five children
இருக்க வேண்டும்.
ఒకవేళ నీవు ఐదుగురు పిల్లలను కలిగి ఉన్నట్లయితే,
and you cannot control them at home,
ஆனால்
ఒకవేళ వారిని నీవు ఇంట్లోనే సరిగా నియంత్రించలేకపోయినట్లయితే,
can you control fifty people in a church?
సంఘంలో ఉన్న యాభై మందిని ఏ విధంగా నీవు నియంత్రించగలవు?
Or two hundred people in a church?
கட்டுப்படுத்துவீர்கள்,
లేక సంఘంలో ఉన్న రెండు వందల మందిని,
If you can't control three children at home.
ఇంట్లో ఉన్న ముగ్గురు పిల్లల్ని నీవు నియంత్రించలేనట్లయితే.
கட்ட முடியவில்லை.
That's why it says in verse five,
అందుకే ఐదో వచనంలో ఈ విధంగా చెప్పబడింది,
பார்க்கிறோம்.
if a man does not know how to manage his own household, how will he take care of the church of God?
ఎవడైనను తన ఇంటి వారిని ఎలా నేరకపోయిన ఎడల అతడు దేవుని సంఘమును ఏలాగు పాలించును.
So an elder is tested in this area.
కాబట్టి సంఘ పెద్దలు ఈ విషయంలో పరీక్షించబడతారు.
Is he qualified to lead God's church?
ఇతడు దేవుని యొక్క సంఘమును నడిపించటానికి అర్హుడేనా?
Well, let's see how he's running his own home.
అయితే తన సొంత ఇంటిని ఏ విధంగా నడిపిస్తున్నాడో చూడు.
The way he runs his home will be the way he runs the church.
తన ఇంటిని అతడు ఏ విధంగా నడిపిస్తే సంఘమును కూడా అదే విధంగా నడిపిస్తాడు.
If his children have no respect for him,
తన పిల్లలకే తనంటే గౌరవం లేనట్లయితే
people in the church are not going to have any respect for him either.
అప్పుడు సంఘంలో ఉన్న ప్రజలు కూడా అతన్ని గౌరవించరు.
So we see here the tremendous importance of the way we have brought up our children if we are to have any responsibility in God's church.
కాబట్టి దేవుని యొక్క సంఘంలో మనం ఎటువంటి బాధ్యతలు కలిగి ఉండాలన్నా కూడా మన పిల్లలను సరైన విధానంలో మనం పెంచాలి.
And therefore we need to understand scriptural principles of bringing up children.
కాబట్టి లేఖనానుసారమైన నియమాలను మనం తెలుసుకోవాలి, పిల్లల్ని ఏ విధంగా పెంచాలి అనే విషయంలో.
Children are different.
పిల్లలు వేరువేరుగా ఉంటారు, వాళ్ళ భావోద్వేగాలు వేరుగా ఉంటాయి,
Temperaments are different.
தன்மைகள் மாறுபடுகிறது.
Their gifts are different.
వాళ్ళ ఆసక్తులు వేరువేరుగా ఉంటాయి.
They have many, many differences. If you have Four children, all four are different.
కాబట్టి వాళ్ళలో అనేక తేడాలు ఉంటాయి. నలుగురు పిల్లలుంటే నలుగురు వేరువేరుగా ఉంటారు.
But all four must listen to you as the father.
కానీ ఆ నలుగురు కూడా తండ్రిగా నీవు చెప్పినప్పుడు వాళ్ళు వినాలి నీ మాట.
Otherwise, you can't be an elder in the church.
లేనట్లయితే సంఘంలో నీవు ఒక సంఘ పెద్దగా ఉండలేవు.
In the book of Titus, where qualifications of elders are mentioned,
తీతు గ్రంథంలో అక్కడ కూడా ఒక సంఘ పెద్దకు ఉండవలసిన అర్హతల గురించి ప్రస్తావించబడింది.
again it says in Titus one verse six,
తీతుకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఆరో వచనంలో మరొకసారి ఈ విధంగా చెప్పబడింది,
elder must be a husband of one wife.
అతడు ఏకపత్ని పురుషుడై ఉండవలెను.
And further, it says he must have children who believe, verse six, not accused of dissipation or rebellion.
ఇంకా దుర్వ్యాపార విషయము నేరము మోపబడిన వారై అవిధేయులు కాక విశ్వాసులైన పిల్లలు గలవాడై ఉండవలెను.
Because there's a reason the overseer must be above reproach as God's steward.
இருக்க வேண்டும்.
ఎందుకనగా అధ్యక్షుడు దేవుని గృహ నిర్వాహకుని వలె నిందారహితుడై ఉండవలెను.
So family life is emphasized again in the New Testament as a qualification to be an elder in God's house.
కాబట్టి దేవుని యొక్క ఇంటిలో సంఘ పెద్దగా ఉండాలి అంటే కుటుంబ జీవితం ఎంతో ప్రాముఖ్యం అన్న విషయాన్ని మరలా ఇక్కడ దేవుని యొక్క వాక్యంలో ప్రస్తావించబడింది.
And if we don't have a good home testimony, we have no right to have any responsibility in God's church.
కాబట్టి కుటుంబ జీవితంలో నీవు మంచి సాక్ష్యమును కలిగి లేనట్లయితే దేవుని యొక్క ఇంటిలో లేక సంఘములో నీకు ఎటువంటి బాధ్యతలు అప్పగింపబడవు.
Now this was not required in the Old Testament.
పాత నిబంధనలో ఇది ఒక అర్హత కాదు.
இருந்தது
How Moses lived with his wife and how he brought up his children was not important.
మోషే తన భార్యతో ఏ విధంగా జీవించాడు, తన పిల్లల్ని ఏ విధంగా పెంచాడు అన్నది అక్కడ ప్రాముఖ్యం కాదు.
And like that with all the other prophets.
అదేవిధంగా మిగిలిన ప్రవక్తలందరి విషయంలో కూడా ఇంతే.
Their home life was not fundamental to their ministry.
வாழ்க்கையிலும் கூட
కుటుంబ జీవితం అనేది వాళ్ళ పరిచర్యకు ప్రాథమికమైంది కాదు.
In the New Covenant it is.
కానీ క్రొత్త నిబంధనలో అయితే అది ప్రాముఖ్యము.
Like I said earlier, our ministry is the top floor above our family life.
నేను ఇంతకుముందు చెప్పినట్లుగా మన పరిచర్య అనేది మన కుటుంబ జీవితము అను అంతస్తు మీద ఉండే పై అంతస్తు.
So if you ignore your family life, you're going to destroy your ministry.
కాబట్టి నీ కుటుంబ జీవితాన్ని నీవు విస్మరించినట్లయితే నీ పరిచర్య జీవితాన్ని కూడా నీవు పాడు చేసుకుంటావు.
So we turn to Ephesians in chapter six, we read some instructions for fathers.
ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయంలో తండ్రులకు కొన్ని హెచ్చరికలను మనం చూస్తాం.
It says, your children obey your parents in the Lord, for this is right.
మొట్టమొదట ఇక్కడ చెప్పబడింది, పిల్లలారా ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులైండుడి, ఇది ధర్మమే.
We must not expect our children to obey us in some area which is contrary to what God says.
దేవుడు ఏదైతే చెప్తున్నాడో దానికి విరోధంగా మన పిల్లలు మనకు విధేయత చూపించాలని మనం ఆశించటం సరైనది కాదు.
Don't ask your children to answer the phone and say, Daddy's not here.
మా నాన్న ఇక్కడ లేడని చెప్పు అని చెప్పి మన పిల్లలకు మనం ఫోన్ ఇవ్వకూడదు.
That's teaching them to tell a lie.
అబద్ధం చెప్పు అని వాళ్ళకు మనం బోధించినట్లుగా ఉంటుంది అది.
You must never do that.
ఆ విధంగా మనం ఎప్పుడు చేయకూడదు.
That's just an example.
అది కేవలం ఒక ఉదాహరణ మాత్రమే.
Don't permit your children to cheat in the examination.
పరీక్షలు రాసేటప్పుడు చిట్టీలు పెట్టినట్లుగా మీ పిల్లల్ని ఎప్పుడు అనుమతించొద్దు మీరు.
And it says here the children must honor their father and mother.
మరియు ఇక్కడ చెప్పబడింది పిల్లలు వారి తల్లిదండ్రులను సన్మానించాలని.
Now, they can't even read when they are one or two years old.
பிள்ளைகள் என்று
వాళ్ళకి ఒకటి రెండు సంవత్సరాలు ఉన్నప్పుడు కనీసం వాళ్ళు వీటిని చదవలేరు.
So who's going to teach them to honor their father and mother?
కాబట్టి పిల్లలు తమ తల్లిదండ్రుల్ని సన్మానించాలని ఎవరు బోధించాలి వాళ్లకు?
Parents have to tell them.
తల్లిదండ్రులే చెప్పాలి వాళ్లకు.
You have to listen to daddy and mommy.
నీవు తల్లిదండ్రుల మాట వినాలి.
You must always speak respectfully to daddy and mommy.
అమ్మా నాన్నలతో నువ్వెంతో గౌరవంగా మాట్లాడాలి ఎప్పుడు అని చెప్పాలి.
You must always speak respectfully to older people.
పెద్దవాళ్లతో ఎప్పుడు గౌరవంగా మాట్లాడాలి అని మనం బోధించాలి.
Many, many Christians are not teaching their children these things.
అనేక మంది క్రైస్తవులు వాళ్ళ పిల్లలకు ఈ విషయాలను బోధించట్లేదు.
We have to teach them because they can't read the Bible themselves when they are one year old.
వాళ్ళకి ఒక సంవత్సరం వయసు ఉన్నప్పుడు వాళ్ళు బైబిల్ చదువుకోలేరు కాబట్టి ఈ విషయాలన్నింటినీ మనం బోధించాలి.
And if you wait till they are old enough to read these verses, by the time it may be too late.
ఒకవేళ వాళ్ళంతటి వాళ్లే బైబిల్ చదువుకునే వయసు వచ్చేదాకా నీవు బోధించకుండా ఆగినట్లయితే అప్పుడు బోధించడానికి అది ఎంతో ఆలస్యం అవుతుంది.
We need to teach some of these things to them when they are one year old.
వాళ్ళకి ఒక సంవత్సరం వయసు ఉన్నప్పుడే ఇలాంటి విషయాలు మనం బోధిస్తూ ఉండాలి.
Honor your father and mother.
నీ తల్లిదండ్రులను గౌరవించు, సన్మానించు.
And when you're at home, that means obey them.
వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళని గౌరవించు.
And when you leave the home, you still have to honor your father and mother, but you don't have to obey them.
பொழுது
నువ్వు ఎప్పుడైతే ఇంటిని విడిచిపెట్టి వేరే ఇంట్లో స్థిరపడతావో అప్పుడు కూడా నీవు వాళ్ళని గౌరవించాలి, కానీ విధేయత చూపించాల్సిన అవసరం లేదు.
Because you're not a child at home.
ఎందుకంటే నువ్వు ఇంటిలో ఉన్న పిల్లవాడివి కాదు.
How do I know that?
నాకే విధంగా తెలిసింది?
How do I know this is God's standard?
ఇది దేవుని ప్రమాణం అని నాకు ఏ విధంగా తెలుసు?
Whenever we have a doubt about anything in Scripture, let's look at the earthly life of Jesus.
లేఖనాల్లో మనకి ఏమైనా సందేహాలు, అనుమానాలుంటే వెంటనే మనం యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీద జీవించిన జీవితాన్ని చూడాలి.
How do we see the earthly life of Jesus?
యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద జీవించిన జీవితాన్ని మనం ఏ విధంగా చూడగలం?
We read there that when he was at home, in Luke chapter two, we saw the other day, he was subject to Joseph and Mary throughout.
లూకా సువార్త రెండో అధ్యాయంలో మనం చదువుతాం, ఆయన ఇంట ఉన్నప్పుడు మరియకు యోసేపుకు లోబడి జీవించెను అని.
Joseph had probably died, but Jesus was subject to Mary right up to the age of thirty.
బహుశా యోసేపు మధ్యలో చనిపోయి ఉంటాడు, కానీ యేసుక్రీస్తు ప్రభువారు ముప్పై సంవత్సరాల దాకా కూడా తన తల్లి అయిన మరియకు విధేయత చూపించాడు.
And then he begins his ministry after he's anointed with the Holy Spirit.
ఆ తరువాత ఆయన పరిశుద్ధాత్మ చేత అభిషేకించబడిన తర్వాత తన పరిచర్యను ప్రారంభించాడు.
Then his relationship with his mother has changed.
అప్పుడు తన తల్లితో ఉన్న సంబంధము మారింది.
Now he says, who is my mother? Those who hear the word of God and do it.
ఇప్పుడు ఆయన చెప్తున్నాడు, నా తల్లి ఎవరు? ఎవరైతే నా మాట విని దాని ప్రకారం నడుచుకుంటారో వారే నా తల్లి.
So when his mother comes and tells him they don't have Any wine in the marriage in Cana,
எனக்கு தாய் என்று சொல்கிறார்.
కన వివాహంలో తన తల్లి తన దగ్గరకు వచ్చి ద్రాక్షరసం అయిపోయింది అని చెప్పినప్పుడు,
Jesus says, "Woman, what have I got to do with you?"
అమ్మా నాతో నీకేం పని అని యేసుక్రీస్తు ప్రభు చెప్పారు.
கேட்கிறார்.
In other words, don't try to interfere in my ministry.
నా పరిచర్య మధ్యలో నీవు వచ్చి కలుగు చేసుకోవద్దు,
வார்த்தையிலே சொல்ல போனால் சொல்கிறார்,
My hour has not yet come.
నా గడి ఇంకా రాలేదు.
I will do things according to the Father's leading. I'm not going to listen to you anymore.
నా తండ్రి ఏ విధంగా నడిపిస్తే నేను అదే విధంగా నడుచుకుంటాను, కానీ నీ మాట ప్రకారం కాదు.
That teaches us that when a child leaves the home,
கற்றுக் கொடுக்கிறது
అది మనకేం చెప్తుందంటే, ఒక బిడ్డ ఇంటిని విడిచిపెట్టిన తరువాత,
sets up his own home,
வெளியே போகும்போது
తన సొంత ఇంటిని స్థిరపరచుకున్న తర్వాత,
whether he's married or unmarried,
అతడికి వివాహమైనా లేక కాకపోయినా,
he's moved away from home and set up his own home.
తన ఇంటిని విడిచి సొంత ఇంటిని స్థిరపరచుకున్న తర్వాత
பொழுது
He doesn't have to listen to his father and mother anymore.
తన తల్లిదండ్రుల మాట ఇంకా వినవలసిన అవసరం లేదు.
தேவையில்லை.
Jesus didn't listen to Mary anymore,
இயேசு
యేసుక్రీస్తు ప్రభు తర్వాత మరే మాటలు వినలేదు, కానీ ఆమెను సంరక్షించాడు.
but he cared for her.
கவனித்தார்,
Even when he was dying on the cross, he cared for his mother.
యేసుక్రీస్తు ప్రభు శిలువ మీద చనిపోతున్నా కూడా తన తల్లిని పట్టించుకున్నాడు.
Provision for her to stay.
ఆ తర్వాత ఆమె నివసించటానికి సదుపాయాన్ని కలుగజేశాడు.
We have to teach our children that.
మన పిల్లలకు ఆ విషయాన్ని కూడా మనం బోధించాలి.
கற்றுக் கொடுக்க வேண்டும்
As long as you're at home, you must honor father and mother.
నీవు ఇంటిలో ఉన్నంత కాలము తల్లిదండ్రులు నీవు సన్మానించాలి, గౌరవించాలి.
Always speak respectfully to people older than you.
నీకంటే పెద్దవారైన వారితో గౌరవంగా మాట్లాడాలి.
வேண்டும்
I find many, many parents are not teaching their children these important truths.
ఈ ప్రాముఖ్యమైన సత్యములను అనేక మంది తల్లిదండ్రులు పిల్లలకు బోధించట్లేదు.
Then it says specifically to the fathers,
ఆ తరువాత కేవలం తండ్రులకే ప్రత్యేకమైన వచనం ఇక్కడ ఉంది.
verse four.
నాలుగో వచనము.
First of all, a negative thing.
మొట్టమొదటిదేమో వ్యతిరేకమైన సంగతి,
Do not provoke your children to anger.
మీ పిల్లలకు కోపము రేపవద్దు.
If you've been a father for some time,
తండ్రిగా నీవు కొంతకాలం ఉన్నట్లయితే
ஆனால்
you know that it's very easy to get angry with our children.
మన పిల్లల మీద మన కోపం రావటం ఎంతో సులువు అని నీవు గ్రహిస్తావు.
They do so many things to irritate us
మనల్ని చిరాకు పెట్టే అనేక విషయాలు వాళ్ళు చేస్తుంటారు.
and to provoke us to anger.
మన కోపం రేపుతూ ఉంటారు వాళ్ళు.
And we have to be careful that we don't provoke them to anger by our reaction.
మన ప్రతిస్పందనను బట్టి వాళ్ళ కోపం మనం రేపకున్నట్లు మనం జాగ్రత్తగా చూసుకోవాలి.
வேண்டும்.
So when I discipline them, there must be no anger in my discipline.
నేను వాళ్ళని శిక్షించినప్పుడు ఆ శిక్షలో ఎటువంటి కోపము ఉండకూడదు నాకు.
When I correct them, there should be no anger in my correction.
నేను వాళ్ళని సరిచేస్తున్నప్పుడు ఆ సరిచేయటంలో నేను ఎటువంటి కోపాన్ని కలిగి ఉండకూడదు.
This is where fathers have to be careful.
ఇక్కడ తండ్రులు ఎంతో జాగ్రత్తగా ఉండాలి.
And what do fathers have to teach their children?
తండ్రులు పిల్లలకు ఏం బోధించాలంటే,
It says here they must bring them up, Ephesians six four, in the discipline and instruction of the Lord.
ఇక్కడ ఎఫెసీ ఆరు నాలుగులో ఈ విధంగా చెప్పబడింది, మనము పిల్లలను ప్రభువు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచాలి.
நாலாம் வசனத்தில்
There are two Things.
ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి.
One is the instruction of the Lord,
ఒకటేమో ప్రభువు యొక్క బోధ.
which is more than just reading Bible stories to them.
వాళ్ళకి బైబిల్ కథలు చెప్పటం కంటే కూడా ఇది ఇంకా ఎంతో ఎక్కువైంది.
Teaching them the principles of God's Word.
దేవుని వాక్యం యొక్క నియమాలను వారికి బోధించటం,
Not just what is written there.
కేవలం అక్కడ ఏం రాసిందో చెప్పటం కాదు,
Principles of God's Word.
దేవుని వాక్యం యొక్క నియమాలు అదే మనం వారికి బోధించాలి.
That's what we have to teach them. That is the instruction of the Lord.
అదే దేవుని యొక్క బోధ లేక ఉపదేశము.
Then what about the discipline of the Lord?
మరి ప్రభు యొక్క శిక్ష అంటే ఏంటి?
The Bible says God disciplines us
Bible చెప్తుంది దేవుడు మనల్ని శిక్షిస్తాడని.
because we are His sons.
ఎందుకంటే మనం ఆయన కుమారులం కాబట్టి
And He disciplines us in various ways,
మనల్ని ఆయన రకరకాలుగా అనేక మార్గాల్లో శిక్షిస్తుంటాడు.
through other, allowing other people to hurt us,
వేరే వాళ్ళు మనల్ని ద్వేషించేటట్లు చేయటం ద్వారా,
through financial difficulty,
செய்து அதன் மூலமாய்
ఆర్థిక ఇబ్బందుల ద్వారా, రోగముల ద్వారా, పని ఒత్తిడి ద్వారా
sickness, pressures at work, and through trials we are broken
மூலமாய்
మరియు శ్రమల ద్వారా మనల్ని విరగొట్టడం ద్వారా,
and we are disciplined by the Lord.
படுகிறோம்.
ఆ విధంగా ప్రభువు చేత మనం శిక్షించబడతాం, క్రమశిక్షణలో పెట్టబడతాం.
The Lord says in Revelation three nineteen, all those whom I love, I rebuke and I discipline.
ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో ప్రభు చెప్తున్నాడు, నేను ప్రేమించు వారిని అందరినీ గద్దించి శిక్షించుదును.
So if you love your child, you must correct that child and discipline that
ஆகவே
కాబట్టి నీ బిడ్డ నువ్వు ప్రేమించినట్లయితే నీ బిడ్డ నువ్వు క్రమశిక్షణలో పెట్టాలి మరియు సరిదిద్దాలి.
child. You have to instruct that child in the ways of the Lord.
దేవుని యొక్క మార్గములను గురించి ఆ బిడ్డకు నీవు బోధించాలి, ఉపదేశించాలి.
We have to teach them, for example, that they should never tell a lie.
వాళ్ళు ఎప్పుడు అబద్ధం చెప్పకుండా ఉండేటట్లు మనం వారికి బోధించాలి.
They don't know that automatically.
వాళ్ళకేదో మామూలుగానే తెలిసిపోదు ఆ విధంగా.
We have to teach them not to tell a lie.
అబద్ధాలు చెప్పకూడదు అనే విషయాన్ని మనం వాళ్ళకి బోధించాలి.
We have to teach them to speak respectfully. To
వాళ్ళు పెద్దలతో గౌరవంగా మాట్లాడాలనే విషయాన్ని మనం బోధించాలి.
It's the instruction of the Lord,
అదే ప్రభు యొక్క బోధ లేక ఉపదేశం అంటే
the principles of God's Word,
போதனை
దేవుని వాక్యం యొక్క నియమాలను,
the principle of salvation.
రక్షణ యొక్క నియమాన్ని,
We've got to encourage them to receive Jesus Christ as their Savior.
యేసుక్రీస్తు ప్రభుని రక్షకునిగా వాళ్ళు స్వీకరించాలని మనం వాళ్ళని ప్రోత్సహించాలి.
We've got to encourage them to be filled with the Holy Spirit.
வேண்டும். பரிசுத்த
వారు పరిశుద్ధాత్మతో నింపబడాలని మనం ప్రోత్సహించాలి.
Not just the instruction of the Lord,
ఇదో కేవలం ప్రభు యొక్క బోధ మాత్రమే కాదు, ప్రభు యొక్క శిక్షలో కూడా వారిని పెంచాలి.
the discipline of the Lord, where we correct them, rebuke them, punish them, and when they are small, use the rod on them.
వాళ్ళని మనం సరిదిద్దాలి, వారిని గద్దించాలి, శిక్షించాలి. వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు బెత్తము ఉపయోగించాలి.
Proverbs is a new covenant book in the Old Testament.
సామెతల గ్రంథం పాత నిబంధనలో ఉన్న క్రొత్త నిబంధన గ్రంథం.
And here it says in Proverbs chapter twenty-two,
సామెతలు ఇరవై రెండులో ఈ విధంగా చెప్పబడింది.
some very good verses.
కొన్ని మంచి వచనాలు ఇందులో ఉన్నాయి.
First of all, verse six.
మొట్టమొదటిగా ఆరో వచనము,
Train up a child in the way he should go, and when he is old, he will not depart from it.
బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు.
And further, verse fifteen, foolishness is bound up in the heart of a child, but the rod of discipline will remove it far from him.
ఇంకా పదిహేనవ వచనము, బాలుని హృదయములో మూఢత్వము స్వాభావికముగా పుట్టును, శిక్షాదండము దాన్ని వానిలో నుండి తోలివేయును.
Isn't that interesting?
అది ఆసక్తికరం కాదా?
There's foolishness in the heart of every child.
కాబట్టి ప్రతి బిడ్డ హృదయంలో కూడా మూఢత్వము స్వాభావికంగా ఉంటుంది.
Take a rod and hit him at the bottom when he disobeys you.
నీకు ఎప్పుడైతే అవిధేయత చూపిస్తాడో బెత్తము తీసుకుని కొట్టాలి.
There's a connection between that bottom and his heart.
కాబట్టి అతన్ని క్రింద కొట్టడానికి మరియు తన హృదయానికి సంబంధం ఉంటుంది.
The foolishness is driven out of the heart.
தொடர்பு உண்டு.
అప్పుడు హృదయంలో నుండి మూఢత్వము బయటకు త్రోలివేయబడుతుంది.
It says further in Proverbs twenty-three and verse thirteen,
ఇంకా ఇక్కడ చెప్పబడింది సామెతలు ఇరవై మూడు పదమూడు,
don't hold back discipline from the child.
నీ బాలురను శిక్షించుట మానుకొనకుము,
Although you beat him with a rod, he'll not die.
బెత్తముతో వాని కొట్టిన యెడల వాడు చావకుండును.
You shall beat him with the rod and deliver his soul from Sheol.
நீ
బెత్తముతో వాని కొట్టిన యెడల పాతాళమునకు పోకుండా వాని ఆత్మను నీవు తప్పించెదవు.
வேண்டும்
So, children need to be disciplined.
కాబట్టి చిన్నపిల్లలు శిక్షించబడాలి.
In Hebrews in chapter twelve,
హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయంలో ఈ విధంగా చెప్పబడింది.
it says here, verse five, my son, don't regard lightly the discipline of the Lord,
ఐదో వచనము, నా కుమారుడా, ప్రభువు చేయు శిక్షను తృణీకరించవద్దు,
because the Lord disciplines and scourges every son whom he receives, verse six.
ఎందుకంటే ప్రభువు తాను ప్రేమించు వారిని శిక్షించి తాను స్వీకరించు ప్రతి కుమారుని దండించును.
Then it says in the last part of verse seven, what son is there whom his father does not discipline?
తండ్రి శిక్షింపని కుమారుడెవడు? ఎనిమిదో వచనము,
If you are without discipline, you are illegitimate children.
మీరు శిక్షను పొందని యెడల దుర్బీజులే గాని కుమారులు car.
God disciplines us,
దేవుడు మనల్ని శిక్షిస్తున్నాడు.
நம்மை சிக்ஷிக்கிறார்.
and He is the best father,
ఆయన నీతిమంతుడైన తండ్రి కాబట్టి
and we need to discipline our children.
మనం కూడా మన పిల్లలను శిక్షించాలి.
Not in anger.
కోపంతో కాదు.
God doesn't do it in anger,
దేవుడు కోపంతో మనల్ని శిక్షించడు.
but to correct us and lead us in the right path.
செய்வதல்ல
మనల్ని సరైన మార్గంలో నడిపించడానికి సరిదిద్దుతాడు.
And though this is not written in Scripture,
ఇది లేఖనాల్లో రాయబడకపోయినా కానీ
my recommendation is
போடாவிட்டாலும்
నేను చెప్పేదేంటంటే, సిఫారసు చేసేదేంటంటే,
என்னவென்றால்
that once you, your child becomes thirteen years old,
నీ పిల్లలకు పదమూడు సంవత్సరాలు వయసు వచ్చిన తర్వాత
you should not hit them physically anymore.
భౌతికంగా వారిని కొట్టకూడదు.
Treat them like adults.
పెద్దవారిగా వారిని పరిగణించాలి.
After that, you can correct them, rebuke them,
ఆ తర్వాత వారిని మనం సరిదిద్దొచ్చు, గద్దించొచ్చు.
put your arms around them and pray with them when they do something wrong.
వాళ్ళు ఏదైనా తప్పు చేసినప్పుడు వారి భుజం మీద చేయి వేసి వారితో కలిసి ప్రార్థించాలి.
But if you've done a good job of discipline, by the time they are twelve years old, you won't have much problem later on.
பன்னிரண்டு
కానీ వాళ్ళకు పన్నెండు సంవత్సరాల లోపే నీవు వారిని సరిగా శిక్షించినట్లయితే ఆ తర్వాత అంత పెద్ద సమస్య ఉండదు.
You must have faith that God will help you to bring up your children properly.
కాబట్టి నీవు అటువంటి విశ్వాసాన్ని కలిగి ఉండాలి, నీ బిడ్డలను సరైన రీతిలో పెంచులాగున దేవుడు నీకు సహాయం చేస్తాడు అని.
Husband and wife must pray together for their children.
உங்களுக்கு இருக்க வேண்டும்,
భార్యాభర్తలు కూడా ఇద్దరు కలిసి వాళ్ళ పిల్లల గురించి ప్రార్థన చేయాలి.
Lord, bring our children up in your ways.
ஜெபிக்க வேண்டும். ஆண்டவரே,
ప్రభువా, మాకు సహాయం దయచేయండి, మీ మార్గంలో మా పిల్లలను పెంచులాగున.
Only God can help you.
உதவி செய்யும் ஐயா.
కేవలం దేవుడు మాత్రమే మీకు సహాయం చేయగలడు.
God will help you.
దేవుడు మీకు సహాయం చేస్తాడు.
உதவி செய்வார்.
He wants you to bring up godly children.
పిల్లలను దైవికమైన విధానంలో పెంచాలని దేవుడు కోరుకుంటున్నాడు.
Will you pray now?
ఇప్పుడు ప్రార్థన చేస్తారా మీరు?
Will you bow your heads and say, Lord,
మీ తలలు వంచుకొని ఈ విధంగా చెప్పండి, ప్రభువా,
help me to be a good father and a good mother, bring up my children in godly ways.
எனக்கு உதவி செய்யும்
ప్రభువా, నేను ఒక మంచి తల్లిగా ఉండినట్లుగా, ఒక మంచి తండ్రిగా ఉండినట్లుగా మేమిరువురు కలిసి పిల్లలను దైవికమైన విధానంలో పెంచులాగున సహాయం చేయండి.
Not for our name, but for your glory.
செய்யும் ஆண்டவரே.
ఏదో మా పేరు ప్రతిష్టల కోసం కాదు ప్రభువా, మీ నామ ఘనత కోసం.
Thank you, Lord.
మీకు వందనాలు ప్రభువా.
In Jesus' name,
యేసు నామములో ప్రార్థిస్తున్నాం.
God bless you.
దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక.